ఈ పాఠ్యాంశంలో తత్పురుష samasalu ఒకటి అయిన తృతీయా తత్పురుష సమాసం గురించి తెలుసుకుందాం. తృతీయా తత్పురుష సమాసం చే, చేత, తో, తోడ అనేవి తృతీయా విభక్తి ప్రత్యయాలు. ఇవి సమాస పదంలోని పూర్వపదానికి చేరుతాయి. ఉదాహరణకు వ్రత సంపన్నుడు, వ్రతం చేత సంపన్నుడు. పై ఉదాహరణలో పూర్వపదాంతంలో తృతీయా విభక్తి ప్రత్యయం చేత అనేది చేరింది. కావున ఇది తృతీయా తత్పురుష సమాసం. తృతీయా తత్పురుష సమాసానికి చెందిన కొన్ని ఉదాహరణలను చూద్దాము. సమాస పదం, విగ్రహవాక్యం. గుణహీనుడు, గుణాల చేత హీనుడు. నెల తక్కువవాడు, నెల చేత తక్కువవాడు. పితృసముడు, పితృనితో సముడు. బుద్ధిహీనుడు, బుద్ధి చేత హీనుడు. వంశహీనం, వంశం చేత హీనం. గుణాధిక్యుడు, గుణం చేత ఆధిక్యుడు. మతిహీనుడు, మతి చేత హీనుడు. వయోవృద్ధుడు, వయస్సు చేత వృద్ధుడు. కీర్తిమహితుడు, కీర్తి చేత మహితుడు. శాపదగ్ధుడు, శాపము చేత దగ్ధుడు. భాగ్యోన్నతుడు, భాగ్యము చేత ఉన్నతుడు. ఛాత్రసహితము, ఛాత్రులతో సహితము. రాజపూజితుడు, రాజుచే పూజితుడు. అగ్నిదగ్ధము, అగ్నిచేత దగ్ధము. ఆత్మసముడు, ఆత్మతో సముడు. బలాఢ్యులు, బలము చేత ఆఢ్యులు. ఈ విధంగా తృతీయ తత్పురుష సమాసానికి ఉదాహరణలను సూచించుకోవచ్చును.